హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బీఫ్ కర్రీ అండి. ఇది దోసకాయలు వేసి చేశాను. ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి దోసకాయలు వేసి చేస్తే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిందండి, ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ కొంచెం తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఒకే చోట ఉంటే అడుగంటిపోతాయండి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాం. అవి కూడా ఒకసారి తిప్పుకోవాలి. ఇది కొంచెం ఆగనిచ్చి కరివేపాకు వేసుకుందామండి. ఆల్రెడీ నేను బీఫ్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అవి వేగినాయి కదా, బీఫ్ దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ ఉప్పు ముందే వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తిప్పుకొని మొత్తం అడుగంటకుండా తిప్పుకోవాలండి నీట్గా. చెప్పాను కదా, ఆల్రెడీ ముందే ఉడకబెట్టుకొని దాంట్లో కొంచెం ముందే ఉప్పు వేసాను అనమాట. అందుకే కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెం పసుపు మొత్తం తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ పసుపు అదంతా కలిసేలాగా. అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
కొంతసేపు మూత పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి తిప్పుకుందామండి. మూత పెడితే ఏంటంటే అవి బాగా మగ్గుతాయి. మూత తీసి మగ్గాయి కదా, కొంచెం దోసకాయలు వేసుకుందాం. మగ్గడం అంటే ముక్కలు మెత్తగా అవుతాయి అన్నమాట. అంటే ఎముకలతో కదా అది మాంసం, అందుకు. దోసకాయలు వేసాం కదా, మొత్తం తిప్పుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకోవాలి, ఆ దోసకాయలు మగ్గాలి కాబట్టి. కొంచెం మగ్గాయి. టమాటాలు వేసుకుందాం ఇప్పుడు. ఇది కూడా మొత్తం కలుపుకోవాలన్నమాట. నీట్గా మొత్తం తిప్పుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకుందాం. ఇవి కూడా చూడండి బాగా మగ్గాయి కదా, బాగా పొగలు వచ్చేస్తుంది. ఇంకొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు పూర్తిగా మగ్గాయి చూడండి ఎలా ఉందో. దాంట్లో ఉన్న నీరంతా వచ్చేసింది బయటికి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. అది కూడా మొత్తం తిప్పుకోవాలన్నమాట. మొత్తానికి పట్టాలి కదా ఆ కారం. అందుకు నేను ఇంకొంచెం కారం వేసుకుంటున్నా, నాకు అది సరిపోదు. నేను కొంచెం కారం ఎక్కువ తింటానండి. అదిగాక నీసులో కొంచెం కారం ఎక్కువ తింటేనే ఆ టేస్టే వేరుగా ఉంటుంది.
కొంచెంసేపు మూత పెట్టుకుందాం. చూడండి, కారం కూడా బాగా ఇదైపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ దోసకాయ మాంసంలో ఏంటంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ కొంచెం ఇట్లా కారం వేసిన తర్వాత వేస్తేనే బాగుంటుంది అనమాట. ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ముందే వేసుకోకూడదు దీంట్లో. పల్లెటూరు స్టైల్లో ఇంతే అనమాట. మా అమ్మ వాళ్ళు ఇంతే వేసేవాళ్ళు. ఇప్పుడు అది కొంతసేపు మగ్గాలి కాబట్టి మూత పెట్టి మూత పెట్టిన కొంతసేపటికి తీసి చూస్తే చూడండి ఎలా ఉందో. సూపర్, అసలు మామూలుగా స్మెల్ రావట్లేదు, తినాలనిపించేలాగా ఉంది ఇప్పుడే. కొంచెం వాటర్ వేసుకోవాలి, అది కొంచెం మగ్గాలి కాబట్టి పూర్తిగా ఆ ముక్కలకి ఉప్పు కారం మసాలా అంతా పట్టాలి కదా, మరి అడుగంటకుండా ఉండిద్ది అనమాట కొంచెం వాటర్ వేసుకుంటే. చూడండి అలా ఉడుకుతుందో తుక తుక అని. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నోట్లో లాలాజలం ఇప్పుడే ఊరిపోతుంది అనమాట. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం ఒంట్లో బాగోని వాళ్ళకి తింటే మంచిదంట. అది బీఫా అది ఇది అని అనుకుంటారు, కానీ మంచిది. బీఫ్ కూడా కొన్ని కొన్ని రోగాలకి మంచిదన్నమాట. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. మీలో ఎవరైనా తిని ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు నేను ఇంకా చాలా పెడతాను. Bye friends.